నా వన్డే రికార్డులు వెనకనేమో కోహ్లీ పడ్డాడు. పోనీ ఈ టెస్ట్ రికార్డులన్నా సేఫ్గా ఉంటాయంటే ఈ టెస్ట్ రికార్డులు వెనకనేమో గా జో రూట్ పడ్డాడు. What the hell is happening man? అయినా కానీ నువ్వే గ్రేట్ కదా సచిన్ అన్న. నువ్వు క్రియేట్ చేసిన రికార్డులని ఒక్కొక్క ఫార్మాట్లో ఒక్కొక్క ప్లేయర్ బ్రేక్ చేయాల్సి వస్తుంది. వన్డే ఫార్మాట్లో అంటే నేను బ్రేక్ చేసినా కానీ టెస్ట్ ఫార్మాట్లో ఇంకా రూట్ అయితే బ్రేక్ చేయలే కదా. చేయలే కానీ తమ్ముడు బ్రేక్ చేయడానికి దగ్గరికి వచ్చిండు ఆల్రెడీ. నేను టెస్ట్ ఫార్మాట్లో 51 సెంచరీలు కొడితే రూట్ ఆల్రెడీ 41 సెంచరీలు కొట్టిండు. నేను 15,900 రన్స్ కొడితే రూట్ ఆల్రెడీ 13,900 రన్స్ కొట్టిండు. అంటే ఇంకో 2,000 రన్స్ 10 సెంచరీలు కొట్టిండంటే నా టెస్ట్ ఫార్మాట్ల రికార్డులన్నీ పోయినట్టే. ఏ సచిన్ అన్న, ఇంతకుముందు అన్నని టెస్ట్ మ్యాచ్లు ఇప్పుడు ఆడతాల్లా? రూట్ ఏజ్ 35, నీలాగా 40 సంవత్సరాలు వచ్చేదాకా ఆడితే తప్ప నీ రికార్డులు బ్రేక్ చేసుడు కష్టమే. ఎస్ ఎగ్జాక్ట్లీ, నేను కూడా అదే అనుకుంటానా. 40 సంవత్సరాలు వచ్చేదాకా ఆడదామనే ఫిక్స్ అయినా. సంవత్సరానికి 10 టెస్టులు ఆడినా కానీ ఇంకో 4 సంవత్సరాలల్లా 40 టెస్టులు అవుతాయి. అంటే 3 మ్యాచ్లకు ఒక సెంచరీ కొట్టినా కానీ ఈజీగా టెండూల్కర్ అన్న రికార్డు బ్రేక్ అవుతుంది. Nobody can stop me from becoming the world's greatest test batsmen ever. Root, నువ్వు టెండూల్కర్ అన్న రికార్డులు బ్రేక్ చేసుకో, తప్పులేదు. కానీ ప్రపంచంలోనే నువ్వే గ్రేటెస్ట్ టెస్ట్ బ్యాట్స్మెన్ అనుకోకు. పప్పులో కాలేసినట్టే. నీ వెనకనే నేనున్నా. నీ యావరేజ్ 51 అయితే నా యావరేజ్ 56. నువ్వు 41 సెంచరీలు కొడితే నేను 37 సెంచరీలు చంపినా. నువ్వు రిటైర్మెంట్ ఇచ్చేదాకా నేను కూడా రిటైర్మెంట్ ఇయ్యా. నువ్వు రన్స్ నాకంటే ఎక్కువ కొడతావు కావచ్చు, సెంచరీలు మాత్రం రిటైర్మెంట్ ఇచ్చేలోపు నాయే ఎక్కువ ఉంటాయి. ఇది స్టీవెన్ స్మిత్ ఇచ్చే మాట. చూసినావా కోహ్లీ అన్న, నువ్వు టెస్టులల్లా 30 సెంచరీల దగ్గర ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కడనో 15-16 సెంచరీల దగ్గర ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు నిన్ను దాటిపోయిళ్ళు. మన మాస్టర్ బ్లాస్టర్ టెండూల్కర్ అన్న రికార్డులు బ్రేక్ చేయడానికే చూస్తాళ్ళు. నువ్వు టెస్ట్ ఫార్మాట్లోకి వెళ్ళి రిటైర్మెంట్ ఇవ్వకుండా ఉండాల్సిందన్నా. అరే నేనేమన్నా కావాలని రిటైర్మెంట్ ఇచ్చిన పంతు? టైం బ్యాడ్ నడిచింది, టైం బ్యాడు. ఒక్క సంవత్సరమా 2 సంవత్సరాల, 3 సంవత్సరాల నుండి ఫామ్లో లేను. వాళ్ళేమో రయ్యమని ముందుకు పోయిళ్ళు. ఇక అందుకే నాకు అచ్చచ్చిన వన్డే ఫార్మాట్లోనే రికార్డులన్నీ బ్రేక్ చేసుకుంటా ముందుకు పోతానా. అది కూడా కరెక్టే తీయన్నా. వన్డే ఫార్మాట్లో వాళ్ళు నీ దరిదాపులల్లో కూడా లేరు. టెస్ట్ ఫార్మాట్లో నువ్వు వాళ్ళకి దగ్గరగానే ఉన్నావు కానీ వన్డే ఫార్మాట్లో Joe Root, Kane Williamson, Steven Smith నీ దరిదాపులకు కూడా రాలేదు. కింగ్ అంటే కింగే. ఏం గైక్వాడ్ బ్రో, ఎట్లా నడుస్తుంది కథ? ఏముంది కర్రన్ తమ్ముడు, అంతా మంచిగానే ఉంది. ఈసారి ఐపీఎల్ ట్రోఫీ ఎట్లయినా గెలిపేయడానికి రెడీగా ఉన్నా. ఐపీఎల్ ట్రోఫీయా? జడేజా అన్నని ట్రేడ్ చేసుకునేటోళ్ళు చేసుకోక అడ్డల బుడ్డల ప్లేయర్ కావచ్చు అనుకొని నన్ను వట్టిగానే బోనస్ కింద రాజస్థాన్ రాయల్స్కి ఇచ్చిళ్ళు. ఇచ్చినాం. ఇప్పుడైతే ఏమైంది? ఏమైందా? ఇంటర్నేషనల్ లీగ్ T20లా మా టీంని డైరెక్ట్ ట్రోఫీయే గెలిపించిన. టోర్నమెంట్లోనే హయ్యెస్ట్ రన్ స్కోర్ అన్ని నేనే. 12 మ్యాచ్లల్లా 397 రన్స్ కొట్టి ప్లేయర్ ఆఫ్ the match నేనే, ప్లేయర్ ఆఫ్ the series నేనే. డెజర్ట్ వైపర్స్ని ట్రోఫీ గెలిపించిన. నెక్స్ట్ ఐపీఎల్ రాజస్థాన్ రాయల్స్ని కూడా గిదే విధంగా ట్రోఫీ గెలిపిస్తా, రెడీగా ఉండుల్లి.
ఏంది ధోని అన్న ఇది? శామ్ కర్రన్ మన మీద పగబట్టినట్టున్నాడు. నాకెందుకో అనవసరంగా ఒక మంచి ఆల్రౌండర్ని వదిలేసినామేమో అనిపిస్తుంది. మరి ఏం చేస్తాం తమ్ముడు, సంజు శాంసన్ని వాళ్ళు ట్రేడ్ చేయాలంటే వాళ్ళకు శామ్ కర్రన్, రవీంద్ర జడేజా ఇద్దరు ఎట్టి పరిస్థితుల్లో కావాలన్నారు. ఏం చేద్దాం మరి? వాళ్ళు అడగడంలో తప్పులేదు, కానీ మీరు వదిలేసిల్లు చూడు, అదే పెద్ద తప్పు. ఆ క్యామరూన్ గ్రీన్, జేసన్ హోల్డర్ లోపల ఉన్నదేంటిది, నా లోపల లేనిదేంటిది? ఏ పొజిషన్లోనైనా బ్యాటింగ్ చేయగలుగుతా, ఎప్పుడైనా బౌలింగ్ చేయగలుగుతా, ఎక్సలెంట్ ఫీల్డింగ్ చేయగలుగుతా. అలాంటి నన్ను వదిలిపెట్టినందుకు మీరు తగిన పర్యవసానాలు ఎదుర్కొనే తీరుతారు. ధోని అన్న, జడేజా అన్నను వదిలిపెట్టినందుకు కూడా గింత భయం అయితే లేదు, గీ శామ్ కరన్ భయపెట్టిస్తాండు. ఏం చేద్దాం? చేసేది ఏమున్నది తమ్ముడు, go with the flow. International లీగులలో ఆడినంత ఈజీ కాదు ఐపీఎల్ ఆడుడు. మన దగ్గర కూడా మంచి మంచి ప్లేయర్లు ఉన్నారు, ఐపీఎల్లో చూసుకుందాం, నువ్వు టెన్షన్ పడకు. నువ్వు ఆ మాత్రం హింటిస్తే చాలన్నా చెలరేగిపోతా. దోస్తులు, ఇప్పుడు నేను చెప్పబోయే యాప్లో ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండానే మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు. జస్ట్ జాయిన్ అయిన ఎంబటే మీకు 1500 రూపాయలు బోనస్ వస్తుంది. అంతేకాదు, మీరు అన్ని మ్యాచ్లను ఉచితంగా HD క్వాలిటీలో చూసుకోవచ్చు. ప్రతి వారం iPhone 17 Pro Max lucky డ్రాలో గెలుచుకోవచ్చు. ఫేస్బుక్లో రివ్యూ రాయడం ద్వారా 200 ప్లస్ 150, 350 రూపాయలు ఫ్రీగా వస్తాయి. లింక్ కింద కామెంట్స్లో ఉంది. రిజ్వాన్ భాయ్, అసలు నిన్ను ఎవరు మా BBLకి రానిచ్చింది? మీరు T20లలో టెస్ట్ మ్యాచ్ ఆడతారని తెలిసి కూడా మిమ్మల్ని మా టీంలోకి తీసుకున్న వాళ్ళని అనాలే. Yes is a two, we are playing good only no Jake Fraser. అసలే బిగ్ బ్యాష్ లీగ్లో మెల్బోర్న్ రెనిగేట్స్ టీంని ఎంత మంచి ప్లేయర్లు వచ్చినా మీదికి లేపలేరు. అసొంటిది మళ్ళీ నిన్ను తీసుకున్నారు. నువ్వేమో బాల్స్ ఆడుడు ఎక్కువ, బ్యాటింగ్ చేసుడు తక్కువ. రన్స్ కొట్టనే కొట్టరు, కొడితే కూడా 100 స్ట్రైక్ రేట్తో ఆడతారు. మిమ్మల్ని కాదు, మిమ్మల్ని తీసుకున్న వాళ్ళని అనాలే. అసలే డబ్బులు లేవు, ఎంతో కొంత పేమెంట్ ఇస్తారని ఆడడానికి నేను బాబర్ ఆజం గీడికి వచ్చినావు. ఇక్కడ కూడా లేకపోతే మేము ఎట్లా బతకాలో చెప్పుల్లి. బాబర్ భయ్యా, నువ్వు కూడా సిడ్నీ సిక్సర్స్ని మొగ్గ కుడపడానికే వచ్చినట్టున్నావు. ఆడిన 6 మ్యాచ్లలో 3 సార్లు 2 రన్లకే అవుట్ అయినావు. అవి కూడా 5-6 బాళ్ళు ఆడి 2 సార్లు హాఫ్ సెంచరీలు కొడితే 48, 46 బాళ్ళు ఆడి కొట్టినావు. నువ్వు సిడ్నీ సిక్సర్స్ని గెలిపించడానికి ఆడతానవా లేకుంటే ఆపోజిట్ టీంని గెలిపించడానికి ఆడతానవా అన్నది ఎవరికి అర్థమైతలేదు. అసలు నిన్ను నువ్వు కింగ్ అనుకోవడానికి కొద్దిగానైనా ఉండాలి కదా అన్న. ఫ్రేజర్ తమ్ముడు, సిచ్యువేషన్కి తగ్గట్టు 6లు 4లు కొట్టి గెలిపేయడానికి నేనేమన్నా విరాట్ కోహ్లీ అన్నానా? నాకు వచ్చింది ఒకటే ఆట, నాకు నచ్చిన బాల్ వచ్చినప్పుడు 4 కొడతా, లేకపోతే సింగిల్లు 2డీలు తీసి గెలిపిస్తా, గంతే. అంతకు మించి ఆడు నాతోని రిజ్వాన్తో అయ్యే పని కాదు. అది తెలిసి కూడా మీరే తీసుకున్నారు, మేమేం చేస్తాం? ఏం బ్యాటింగ్ చేస్తాలన్నా, 6 మ్యాచ్లు అయినాయి, టాప్ 15 బ్యాట్స్మెన్లో మీ ఇద్దరు లేరు. మళ్ళీ మీరు పాకిస్తాన్ టీంకి మెయిన్ ప్లేయర్లు, మీకు దండం దూతలు. డీకాకు బ్రో, సౌత్ ఆఫ్రికా టీంలో నా ప్లేసును కొట్టేసినావు. కనీసం T20 world cup స్క్వాడ్లో కూడా లేకుండా చేసినావు. ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ ఆడకుండా చేసినావు. బెంచ్ మీద కూర్చోవాలి ఇప్పుడు నేను. కనీసంకి SA T20 అన్న ఆడనీయవా? ఏమైంది రికల్టన్ బ్రో, SA T20లో నువ్వు వేరే టీము, నేను వేరే టీము, నా వల్ల నీకేం ప్రాబ్లం వచ్చింది చెప్పు.
ఈ ఎస్ఏ T20లన్నా నీకంటే ఎక్కువ రన్స్ కొట్టి హైయెస్ట్ స్కోరర్ ఉందాం అనుకుంటే నేను 5 ఇన్నింగ్స్ ఆడి 204 రన్స్ కొడితే నువ్వు 4 ఇన్నింగ్స్ ఆడి 205 రన్స్ కొట్టినావు. నాకంటే ఒక ఎక్కువ రన్ను కొట్టి టాప్ రన్ స్కోరర్ ఉన్నావు. నువ్వు నా టీంలో ఉన్నా నాకే ప్రాబ్లం, వేరే టీంలో ఉన్నా నాకే ప్రాబ్లం. ఏంది భయ్యా ఇది? రికిల్టను, నీకు నాకు పర్సనల్ ఏం లేదు. నీ ఆట నువ్వు ఆడుకో, నా ఆట నేను ఆడుకుంటా. నీ ప్లేస్లకు నేను రాలేదు, నేను రిటైర్మెంట్ ఇచ్చినా కాబట్టి నువ్వు టీంలోకి వచ్చినావు. ఇప్పుడు నేను రిటైర్మెంట్ నుండి బయటకు వచ్చినా కాబట్టి నువ్వు రిటైర్మెంట్ ఇవ్వాలి. ఏం మాట్లాడతావు డీకాక్ భయ్యా, మన ఇద్దరం కూడా టీంలో ఆడొచ్చు అన్న ఒక ఆప్షన్ ఉన్నది తెలుసా? ఆడతాముడు, నేను అద్దంటన్నా. నీ ప్లేస్లో నువ్వు ఆడుకో, నా ప్లేస్లో నేను ఆడుకుంటా, గంతే సింపుల్. ఏంది పాడిగల తమ్ముడు, విజయ్ హజారే ట్రోఫీలో ఎక్సలెంట్ ఫామ్లు ఉన్నావు కదా. ఆడిన 6 మ్యాచ్లల్లా 4 సెంచరీలు కొట్టినావు, ఒకదానిలో 90 రన్స్ కొట్టినావు. టీంలకు వెంకటేష్ అయ్యర్ వచ్చినప్పటి నుండి నీ బ్యాట్ స్పీడ్ ఇంకా పెరిగింది కదా. మరి లేకుంటే ఏందన్నా, కర్ణాటక పోరన్ని, బెంగళూరు పిల్లగాన్ని, అసొంటిది నేను ప్లేయింగ్ లెవెల్ లేకపోతే ఎట్లా? ఎక్సలెంట్ పాడికల్ తమ్ముడు, నువ్వు గిదే ఫామ్లుంటే మళ్ళీ ఆర్సీబీని ట్రోఫీ గెలవకుంటే ఎవరు ఆపలేరు. నా టార్గెట్ కూడా గదే కోహ్లీ అన్న. ఇన్ని సంవత్సరాలకు ఒక్క ట్రోఫీ గెలిచినాం, మళ్ళా బ్యాక్ టు బ్యాక్ ఇంకో ట్రోఫీ గెలిచి రికార్డు సృష్టించాలే. నువ్వు ఎన్ని రన్స్ కొట్టినా నా ఫ్రెండ్ పాటిదారు ఉన్నాడు, నన్నే ప్లేయింగ్ లెవెల్ ఉంచుతాడు. అయ్యరు, నీ వెనక పాటిదారు ఉంటే నా వెనక కోహ్లీ అని ఉన్నాడు. చూద్దాం ప్లేయింగ్ లెవెల్ ఎవరు ఆడతారు. అరే ఇద్దరు ఆడుతురు తీరాదులువే, ఎందుకు టెన్షన్ పడతాళ్ళు? ఇద్దరు ఇండియన్ ప్లేయర్లేనే, ఏమన్నా ఫారెన్ ప్లేయర్లా? అవసరమైతే నేను బయట కూర్చొనైనా మీ ఇద్దరిని ఆడిత్తా, టెన్షన్ పడకుల్లి. నిజమైన కెప్టెన్కు ఉండాల్సిన లక్షణం నీకున్నది పాటిదారు. ఇద్దరు ఫామ్లున్న ప్లేయర్ల కోసం నిన్ను నువ్వు బయట కూర్చోబెట్టడానికి కూడా రెడీ అయినావు చూడు. I like your captaincy. ఏ నేనేదో జోక్గా అన్నా, వాళ్ళ కోసం నేనెందుకు బయట కూర్చుంటా? వాళ్ళిద్దరు ఇట్లనే ఎవరినో ఒకరిని ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడిస్తా. కానీ అవ్వ, మనం గీ యాషెస్ సిరీస్ గెలవాలంటే గీ Head, Smith, Mitchell Starc retirement ఇచ్చేదాకా ఆ పని అయ్యేటట్లేదు. ఏవ్వ, ఎంత మంచిగా ఆడినా టెస్ట్ మ్యాచ్లు వీళ్ళే గెలవబడితిరి. అసలు గీ హెడ్కి టెస్ట్ ఫార్మాట్కి వన్డే ఫార్మాట్కి తేడా తెలిసినట్లేదు. అట్లుంటుంది మరి మనతోని. మనం వన్డే ఫార్మాట్నే T20 format లెక్క ఆడతాం, అసొంటిది టెస్ట్ మ్యాచ్ని ఎట్లా ఆడతాం? వన్డే ఫార్మాట్ లెక్క ఆడతాం. ఏమైంది స్టోక్స్ బ్రో, రూటు 160 కొట్టిండు, నాలుగో టెస్ట్ మ్యాచ్ గెలిచినట్టే ఐదోది కూడా గెలిచి 3-2 చేద్దాం అనుకున్నారా? స్టీవెన్ స్మిత్ 220 బాళ్ళల్లో 138, అట్లుంటుంది మనతోని. ఐదో టెస్ట్ కూడా మాదే. మీకు దండం దూతలు, నెక్స్ట్ యాషెస్లో కలుసుకుందాం. Good bye.